ఇక్కడ దుర్గామాత గుడికి పూజ కోసం రాహుకాల పూజ చేయాలని వచ్చే భక్తులకు ఒక చిన్న సూచన ఏమిటంటే, ఇక్కడ దుస్తులు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి రావాలి. ఆడపిల్లలైతే ఖచ్చితంగా చున్నీ ఉండాలి. ఇంకా హెయిర్ కూడా లీవ్ చేసుకోకూడదు, వదిలిపెట్టకూడదు. జడ అల్లుకొని మాత్రమే ఇక్కడికి రావాలి అని ఇక్కడ సూచిస్తున్నారు. గుడి ప్రతిష్టాపన 1995 నవంబర్లో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ 30 సంవత్సరాలు అవుతుంది ఈ గుడి ప్రతిష్టాపన జరిగి. ఈ గుడిని సిక్కు వాళ్ళే తన సొంత ఖర్చులతోటి కట్టించారు. మీరు ఈ టెంపుల్లో మీరు ఎన్ని సంవత్సరాలు ఉండే, అంటే ఎప్పటి ఎన్నిసార్లు చేసిరండి దేవుడికి పూజ, అంటే దుర్గామాతది?
ఇది 6, 7, 8 దాకా అవుతుంది. మేము ఇయర్ ఇయర్ వస్తాను. అమ్మవారికి 500 ఇయర్స్ ఏమో ఇది వెలిసింది. ఈ వీళ్ళు సిక్కులు చాలా పెళ్లి, పిల్లలు, ఏదైనా కాలసర్ప దోషాలు, రాహు దోషాలు అన్నిటినీ కూడా పోగొడుతుంది. అందుకని ఇక్కడ కరీంనగర్ లో చాలా వరకు చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ మాత్రమే నిమ్మకాయ దీపాలు ముట్టిస్తారు. 3 to 4 రాహుకాలంలో ముట్టిస్తారు. మంగళవారం, శుక్రవారం నాడు 10 to 11. ఎవరికైనా మనస్సుతో చేస్తే ఏ పనైనా జరుగుతుంది. అంటే నాలో కూడా జరిగింది, అమ్మ కృప అది ఎవరికైనా ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా మంది వస్తారు.
మీకేమన్నా కోరికలు నెరవేరుతున్నాయండి?
నెరవేరినాయండి, నెరవేరినాయి. మనస్సు ప్రశాంతత కొరకి ఒక సమస్య వచ్చినా కూడా ఆ సమస్య అమ్మ నీ దయ అంటే అది నెరవేరింది.
మీరు ఇప్పుడు ఇది ఎన్నోసారి అండి మీరు చేయడం?
6-7 టైమ్స్ ఆల్మోస్ట్, ఇంకా ఎక్కువనే అయి ఉంటది.
7 టైమ్స్.
సో 6-7 టైమ్స్.
ప్రాసెస్ ఎట్లుంటదండి, అంటే పూజ విధానము అంతా?
రాహుకాలంలో ఎన్ని వారాలు, 5 వారాలు, 9 వారాలు, 11, ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు మొక్కుకోవాలి. మొక్కుకొని మనము సంకల్పం ఫస్ట్ డేనే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆ రోజు మనం 3 to 4లో నిమ్మకాయలు ఫస్ట్ డే 1, సెకండ్ డే 2 అట్లా వీక్స్ పెరిగినా కొద్దీ వీక్స్ నిమ్మకాయలు పెంచాలి. అలా అయిపోయిన తర్వాత ఆ రోజు 3కి నిమ్మకాయలు కట్ చేసి రివర్స్ చేసి అందులో నెయ్యి వేసి వత్తులు వేసి దీపం ముట్టియాలి. మంచిగా నిమ్మకాయది అలికి ముగ్గు వేసి తమలపాకులు పెట్టి, తమలపాకులో మధ్యలో నిమ్మకాయ పెట్టి గౌరమ్మ, గణపతి ఏ దానికైనా మనం చేసుకోవాలి. అమ్మవారికి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ పోసి ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు ప్రతి వారం అట్లనే వేసుకోవాలి. లాస్ట్ డే మీ ఇష్టమైనట్టు ఓడబియ్యం, చీర, ప్రసాదం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అది ఇష్టానుసారమే, గురూజీ ఏం డిమాండింగ్ చేయడు, అది మన ఇష్టపూర్వకంగానే చేయొచ్చు, ఎంతవరకైనా చేయొచ్చు.
Thank you అండి, thank you అండి.
హలో నమస్తే అండి. మీరు ఇక్కడ పూజ చేయడానికి వచ్చారా అండి?
అవును,
ఏంటి మా దుర్గా మాతదా?
దుర్గామాత.
ఎట్లా ఉందండి? ఎన్నిసార్లు చేశారు ఇప్పటికి?
మేము ఇది సెకండ్ టైం.
సెకండ్ టైమా? మీకు ఎలాంటి కోరికలు నెరవేరుతాయని అంటున్నారు, నిజమేనా అండి? వాస్తవమేనా?
అందరు అంటారు నిజమే.
మీకేమైనా నెరవేరాయి?
వచ్చినాం. అంటే ఇదివరకు ఏం కోరికలు కోరుకోవాలి, ఇప్పుడే ఫస్ట్ కోరుకుంటున్నా.
మీకేమైనా నెరవేరినాయండి? అంతేనా? ఫస్ట్ టైం మామూలుగా చేశారా?
ఫస్ట్ టైం మామూలుగానే చేసినాం. ఇప్పుడు
కోరిక కోసం వచ్చారు. ఓకే, ఇంకా మీరు అమ్మవారి గురించి ఇంకా ఏమైనా విశిష్టత వాటి గురించి చెప్పగలుగుతారండి?
అది దుర్గామాత. ఏమో నాకు అంతా తెలియదు విశేషం.
ఓకే, ఎలా చేస్తారండి పూజా విధానం?
ఇంత నిమ్మకాయలు కడి చేసుకొని ఇట్లా దాని అలికి దాని మీద ముగ్గు పెట్టి నిమ్మకాయల దీపం ముట్టించి చేస్తారు.
ఓకే అండి, thank you అండి.
Thank you.
నమస్తే అండి, మీ పేరేం పేరండి? మమతనా? ఓకే అండి, మీరు ఎన్నిసార్లు చేసిరండి అమ్మవారి?
పూజని సెకండ్ టైం అండి. రాహుకాలంలో దీపం పెడితే చాలా మంచిదని చెప్పారు, అందుకే పూజ చేద్దామని వచ్చినాం. అనుకున్నాయని అవుతున్నాయని అంటున్నారు, అందుకే వచ్చాం.
ఓకే, ఎన్ని వారాలు చేస్తున్నారండి?
మేము 5 వారాలు ఆషాఢంలో 5 వారాలు చేద్దామని.
నమస్కారం అండి. మీరు ఎక్కడండి? మీది జగిత్యాలనా? ఓకే ఓకే, ఇక్కడ ఎట్లా తెలిసిందండి మీకు?
మేము యూట్యూబ్లో చూసినామండి, యూట్యూబ్లో చూసినాము. మా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ కరీంనగర్ ఆమె, ఇక అందుకోసం ఇక్కడికి వచ్చినాం. అట్లా
ఎన్ని వారాలు అవుతుందండి?
ఇప్పుడు మేము దీంతో నాలుగో వారం, 5 వారాలు చేస్తాం అనుకుంటున్నాం.
మీ
5 వారాలు చేస్తామని ఇది నాలుగో వారం, వచ్చే వారంతోనే అయిపోతుంది. ఇక
బాగా నమ్మకంతో జగిత్యాలంటే దగ్గర కాదు కదండి, ఇదేమో కరీంనగర్లో ఉండే మనకి. కరీంనగర్ ఉండే.
నమ్మకం కొద్దే వచ్చినాము. అమ్మవారు మంచిగా అన్ని దయ చూపి మళ్ళీ మాకు అన్ని మంచి జరగాలనుకొని వచ్చినాం అట్లా. ఓకే,
ఎట్లా చేస్తారండి పూజా విధానం అనేది?
అదే ఇక వచ్చిన తర్వాత ఆరతి ఇవ్వాలి. తర్వాత నిమ్మకాయల దీపం మూడింటి తర్వాత నిమ్మకాయలు కడిగేసి దీపం ముట్టియాలి. నిమ్మకాయలతో వస్తుంది.
అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క నిమ్మకాయ పెంచుకుంటూ పోవాలంట.
ఒక్కొక్క వారం ఒక్కొక్క నిమ్మకాయ పెంచుకుంటూ పోవాలి. 5 వారాలకు 10 నిమ్మకాయలు కడిగేసి దీపం ముట్టియాలి.
మీకు ఇక్కడికి వచ్చినాక ఎలా అనిపిస్తుంది అండి? ఇప్పుడు 4 వారాలు అవుతుంది అంటున్నారు కదా, ఎట్లా?
అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది కొంచెం. అదే నమ్మకంతో రావాలి ఇక అంతే గట్లా అందుకోసం.
Thank you, thank you అండి.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వభూతానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ దుర్గామాత పూజా విధానం. కావలసిన వస్తువులు: శ్రీ దుర్గా ఫోటో లేక రాగి యంత్రము లేదా రెండు పెట్టి, కుంకుమ, అక్షింతలు, ఎర్ర పువ్వులు, అగరబత్తులు, దీపము, ఎర్ర వస్త్రము. తూర్పు వైపు కూర్చుండి ఎర్ర వస్త్రము పరిచి ఫోటో ఉంచి దీపము అగరబత్తి వెలిగించండి. గణపతి శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణపతికి నమస్కారం చెయ్యాలి. ఈ శ్లోకము చదువుతూ అక్షింతలు కుంకుమ వేయాలి. ధ్యాన శ్లోకము. ఓం దుర్గే నృసుంతే హరసి భీతి మాశేషజాంతోః స్వస్తే శృత్యా మతి మతిపా శుభంధాసి దరిద్ర దుఃఖ భయ హరిణి ఖాత్యధాన్య సర్వోపకార కారణాయ సద్రాత్ర చిత్త. ఈ క్రింది శ్లోకము చదువుతూ పువ్వులు వేయండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేని గురించి పారాయణం చేస్తున్నారో కోరిక మనసులో అర్థంతో ఆర్తతో కోరుకోండి. దుర్గా చాలీస పారాయణం చెయ్యండి. 8, 16, 24, 56, 108 ఎన్నైనా నియమం ప్రకారం చెయ్యండి. తదుపరి 3 లేక 6 సార్లు శని రాహు కేతు స్తోత్రములు చదవండి. నైవేద్యంగా హల్వా, శనగలు, పచ్చిపాలు, మినపవడ ఏదైనా మీ శక్తికి తగినట్టుగా రోజు ఒకటి చేయండి. హారతి ఇవ్వండి. మీ కోరిక తీర్చమని ప్రార్థన చేయండి. శ్రీ దుర్గా చాలీస.
కాశీలో కొలువున్న తల్లి విశాలాక్షి నీవే, మా దోషాలన్నీ బాపవారికై నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ. మా తల్లి దుర్గమ్మ, ఓ మా కనక దుర్గమ్మ. కలకత్తాలోనా నీవు మహంకాళివమ్మ, ఈ కలిమాయలనే పారదోలగా నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లి.
నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మా తల్లి మా కనక దుర్గమ్మ.
రాజమండ్రిలో నా తల్లి శ్యామలాంబవమ్మ, మా రందులన్నీ కడతీర్చడానికే వెలిసావు మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి దుర్గమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
నిడుదవోలులో నా తల్లి సత్యమాంబవమ్మ, మా ఇడుములన్నీ ఎడబాపు దేవతై నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మ తల్లి మా కనక దుర్గమ్మ.
ప్రతి మంగళవారము ఇక్కడే అన్నదాన కార్యక్రమము చేస్తూ ఉంటారు. భక్తులు వారి యొక్క పూజ ముగించుకున్న తర్వాత వాళ్ళు ఒక పొద్దు ఇక్కడే అన్నం తినేసి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు.